రెండు చాలు చెప్దామా?
ఇల్లు నచ్చిందా?
మంచిగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది.
నీకు నచ్చితే నాకు నచ్చినట్టే.
నా ఇష్టాన్ని మీ ఇష్టంగా మార్చుకుంటున్నారా? మీరెంత మంచి వాళ్ళు.
ఇంకా నీ ఇష్టం నా ఇష్టం అని వేరు చేసి మాట్లాడతావేంది? మనం ఇద్దరం ఒకటే.
మీలా ప్రేమించే భర్త రావాలని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. ఆ విషయంలో నేను అదృష్టవంతురాల్ని.
నేను కూడా.
ఏమండి, మర్చిపోయా, ఇంట్లోకి ఏమీ లేవు, బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకురండి.
నేను హోటల్కి వెళ్ళి పార్సల్ తీసుకొస్తా, నువ్వు ఇప్పుడు ఏం చేయకు.
వద్దండి, కొత్తగా ఇంట్లోకి వచ్చాం కదా, పాలు పొంగిచ్చి పాయసం చేయాలి, అదే మంచి పద్ధతి.
సరే, నువ్వు ఎలా అంటే అలా. నేను వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొస్తా.
అరే సూరి, ఏందిరా అదలా ఉన్నా?
నా పేరు సూరి. హోటల్లో దూరి తిన్నాను పూరి. అక్కడికి నా ఫ్రెండు చేరి తినిపించమన్నాడు పూరి. వాడు తిన్నాడు మితిమీరి. తర్వాత నేను మేనేజర్ దగ్గరికి చేరి చెప్పుకున్నా ఓ చిన్న సారీ. తర్వాత పది కిలోల పప్పు నూరి బయటపడ్డాను బుద్ధి మారి.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
పైసలు లేకుండా వెళ్ళకురా మరోసారి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నా సంగతి పక్కన పెట్టు కానీ నువ్వేంద్రా గిరిగంతలో పెట్టుకుంటాను?
ఏ అదేం లేదురా, నిన్న ఛార్జింగ్ పెట్టుకోవడానికి వాని ఇంటికి పోయి ఛార్జర్ అడిగినా, ఇంట్లో పెట్టుకోమన్నాడు ఛార్జింగ్. ఇలా వాడు వచ్చి చీపురు కట్ట కావాలన్నాడు, మా ఇంట్లోనే ఊడ్చుకోను అని చెప్పిన, గందుకే లేదు.
ఇతను కానీ ఉన్నారా?
అబ్బో నువ్వు మహానుభావుడు కాదు నాయన.
అరే మీరే చెప్పురా, దీనిలో నా తప్పేమన్నా ఉన్నా?
లేదు కదా.
నీది కాదురా తప్పు, పోయి పోయి నీలాంటి చీపు అడిగిండు చూడు, వాంది తప్పు.
అంత నవ్వాల్సిన అవసరం లేదులే.
పోన్లే కానీ అరే మీరిద్దరు నాకు సాయం చేయాలరా.
ఏందో అది.
ఏందో అది.
నేను ప్రేమించే ప్రియని మీరే సెట్ చేయాలరా.
అరే మన రూమ్లో ప్రియా పచ్చడి ఉందారా?
లేదురా. ఎందుకు?
నాకనికి ప్రియా పచ్చడి లేదు కానీ గోకనికి ప్రియా కావాలన్నాడు.
ఏదో పింగాడి పీసు నువ్వు. అరే మన వీధిలోకి ఎవరో కొత్త జంట వచ్చిరట, పోయి ఒక సూపు చూద్దాం పాడరా.
అవునా, పదండ్రా, నేత్రానందం లేక బారువులవుతుంది.
పాడండి. మనం పోతుంది.
పోయి పరిచయం చేసుకున్నా పా.
అరే వీళ్ళు ఇంటినే దిగిర్రు.
ఏంది మరి ఒక్కసారి కూడా బయటకు వస్తలేదు పోరి.
ఆగరాదుర్రా, నీకు అన్నింటి తొందరే వస్తుంది.
ఎవరు మీరు? మీకేం కావాలి?
మా సంగతి పక్కన పెట్టు, నువ్వే ఇంతకి.
నేను ఇంట్లోకు కొత్తగా దిగినాం.
ఇంట్లో దిగినా అని నువ్వు గీడేం చేస్తాను
సరే, నా విషయం పక్కన పెట్టండి. ఇంతకు మీరెవరు?
ఏ పక్కన పెట్టాలి, కుడి పక్కన ఎడమ పక్కన?
ఎటకారం మీ లెక్క మీ మాటలు కూడా మస్తు మజా అనిపిస్తాయి.
అనిపిస్తున్నాయా లేక వినిపిస్తున్నాయా?
వేసేశారు, మళ్ళీ వేసేశారు.
మేము అంతే అండి, కింద నుంచి చేస్తాం పైన చేస్తాం.
ఇంతకు మీది ఈ ఊరేనా?
అవునండి.
లోపలికి రండి, మాట్లాడుకుందాం.
అబ్బే ఇప్పుడు ఎందుకులేండి, తర్వాత ఎప్పుడైనా వస్తాం.
అరే నువ్వేంద్రా ఆగి మరి ఆఫర్ ఇస్తుంటే గిట్లా మాట్లాడుతున్నావు?
అరే వాడు రాడు కానీ మనం వెళ్ళి నేత్రాలను సంతోషపడద్దాం, ఓకేనా?
ఏమండి, మిమ్మల్ని యుద్ధానికి రమ్మంటలేను, మా ఇంట్లోకి రమ్మంటున్నా.
అదే అనుకుంటున్నా.
మనీ మనీ వీళ్ళు మన పక్కింట్లో రెంటుకుంటారు, ఇప్పుడే ఫ్రెండ్స్ అయ్యారు.
అక్కడే ఆగిపోయారే, లోపలికి రండి.
పదండి.
మణి, వీళ్ళు ఈ ఊళ్ళోనే ఉంటారట. మంచి వెటకారం మనుషులు.
చూస్తేనే అర్థమవుతుందండి.
అవునవును, వాడి ముఖం పాయకనాల బకెట్లు తొప్పుకొచ్చే ముఖంలా ఉంటుంది కానీ చాలా మంచోడు.
వాళ్ళు అలా అనుకోలేదు కానీ నువ్వు సపరేట్ ఉంటే మంచిది.
మీరు బాధపడకండి, మాకు అలాగనే అనిపించింది కానీ మేము బయటకు అనలేదు.
మా బావ సరదాగా అన్నాడు కానీ మీరేం అనుకోకండి.
అబ్బే ఎందుకు అనుకుంటాం, మనం మనం ఒకటి.
ఆ మాటకు వస్తే మనం అంతా ఒకే ఫ్యామిలీ.
మీ మాటలే కాదు, మీ మనసులు కూడా మంచియే అన్నట్టు మణి, వెళ్ళి చాయ్ పెట్టుకురాపో.
నిమిషంలో పెట్టుకొని వస్తా.
ఇంతకీ మీరు ఏం చేస్తారో చెప్పలేదు.
జంతువులను ఆప్యాయతగా పలకరిస్తా.
అంటే మీరు ఇప్పటిదాకా మమ్మల్ని ఆప్యాయంగా పలకరించారా?
అంటే మీ దృష్టిలో మేము జంతువులమా?
చాచా, మీరు నాకు అలా కాదు, నాకు ఆప్తులు.
మీరు మా గురించి పూర్తిగా తెలియక మీరు మమ్మల్ని ఆప్తులు అంటున్నారు.
అదేంటి అలా అంటున్నావు?
అంటే మామూలు ఉద్దేశం ఏంటంటే ఆప్తులుగా కాదు దోస్తులం కూడా అని.
మరి ఇంకేంటి, అంతా సెట్ అయ్యాయా?
అన్నీ సెట్ అయినాయి కానీ ఒకే ఒక ప్రాబ్లం ఉంది.
ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి, నిమిషంలో తీర్చేద్దాం.
అది అది
ఏం మొహమాట పడకండి, చెప్పండి.
ఏం లేదు కానీ మా బాత్రూమ్ నీట్గా లేదు, ఎవరైనా కడిగే వాళ్ళు ఉన్నారా?
అంటే మాకు అన్ని పనులు వచ్చి కానీ బాత్రూమ్ కడగడం రాదు.
చాచా, నా ఉద్దేశం మిమ్మల్ని బాత్రూమ్ కడుగు అని కాదు.
అమ్మయ్యా, బ్రతికించారు. అదే
వస్తుంది,
టీ తీసుకోండి.
తీసుకోండి.
పరిచయమైన కొద్దిసేపటికే చాలా దగ్గర వల్ల కలిసిపోయారు.
మేమంతే, ఎవరికైనా అత్తుకుపోతాం.
బహుశా మిమ్మల్ని చూసి పెవికిక్కు కనిపెట్టిరు కావచ్చు.
రే వీడు వాడట్లేడు, ఎలాగైనా వీడిని సైడ్ చేసి ఎవరితో మాట్లాడాలి.
గంతే కదా, నాకు వదిలే నేను చూసుకుంటా.
మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారా?
మా బావ అంతే, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు.
అన్నట్టు మీకు ఇంకా పెళ్లి కాలేదా?
మాకు పెళ్లి కాలేదని నీకెట్లా తెలుసు?
అదేమైనా బ్రహ్మ విద్య? తను మిమ్మల్ని ఏమండి అని పిలవకుండా బావా అని పిలుస్తుంది. ఇంకా తన మెడలో తాళి కూడా లేదు,
కాళ్ళకి మట్టలు కూడా లేవు.
గడుసు వాళ్ళే. అవును, మాకింకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాకుండా ఒకే ఇంట్లో ఎలా ఉంటున్నారు?
నమ్మకంతో.
అంటే
నా మీద తనకు, తన మీద నాకు ప్రేమతో పాటు నమ్మకం కూడా ఉంది.
మనసులలో ప్రేమ కలిగితే మనుషుల మధ్య నమ్మకం కూడా పెరుగుతుంది.
అందుకే మేము పెళ్లి చేసుకోకుండా భార్యాభర్తల కంటే ఎక్కువే.
నిజంగా మీరు గ్రేట్.
ఎందుకు?
మేము మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాం, కానీ మీరు ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని చూశాక ప్రేమ అంటే ఏంటి, నమ్మకం ఏంటి అని తెలుసుకున్నాం.
మీకు అన్నలుగా ఉండి మీ పెళ్లి మేం చేస్తాం చెల్లెమ్మ.
కానీ నాకు గిసుంటి బామ్మార్దులు దొరుకుతాయని నేను ఎన్నడూ అనుకోలేదు.
Hi friends, welcome to Naa Chinna Cinema.
Hi friends, నా చిన్న సినిమా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
కొడతారు కొడతారు.
పారషిప్ప పార డంబ.
పారే కప్ప.
అంతా ఒకే ఫ్యామిలీ.
మీ మనసులే కాదు, మీ మాటలే కాదు.
యాక్షన్.
చాచా, మరీ మిమ్మల్ని బాత్రూమ్ గానే ఉద్దేశం అనేది కాదు.
యాక్షన్.
నవ్వుతున్నట్టయ్యా
యాక్షన్.
ఇప్పటిదాకా ఏం పెట్టిండు కేవలం
Making making
అంటే జనరల్గా అట్లా కాదు. ఇప్పుడు మనం డైలాగ్ చెప్తాం కదా, డైలాగ్ చెప్తాం కదా, డైలాగ్ చెప్పే ముందు
మళ్ళా
మేకింగ్ అంటే చాలు ఉరుకుతాడు.
ఓవర్ లాగ్ జనరల్ కదా అట్లా.
ఇప్పుడు ఇప్పుడు రియల్
మేకింగ్ అంటే
మేకింగ్ అంటే చాలు ఉరుకుతాడు ఫస్ట్.
చూడు అమ్మ, ఇప్పుడు క్యాజువల్గా ఎవ
అరే
రెడీ యాక్షన్.
మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారా?
మా
యాక్షన్.
తన మీద నాతో
అరే ఇవాళ చెప్తారా?
ఈ మీద ప్రేమతో నా మీద ప్రేమతో నమ్మకం కుదిరింది అంతేగా క్యాప్షన్ అది.
మనసుల మధ్య మనసు.
ఏంది ఇది? ఏందయ్యా ఇది? ఏంది ఇది? ఏంది ఇది?
ఏంది ఏందయ్యా, ఎక్కడ చూడలే, ఎక్కడ చూడలే. యాక్షన్.
రామ్నగర్ దక్కి
నేత్రానందం లేక బాధలు అవుతాను.
పోదాంపా.
లేదు, ఫస్ట్ నుంచి తీసుకో డైలాగ్స్.
నేను సీన్ చేయకు. ఈంది కాదురా తప్పు, ఈయన్ని చూసి ఆ అడిగిండు చూడు, వాడి తప్పు.
కథ మంచిగా ఉన్నది కదా.
కాకపోతే
ఆగి మరి ఆఫర్ ఇస్తా అంటే నువ్వేంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు?
One more one more.
ఎంతో సర్కస్ వాళ్ళది, ఎంతో సర్కస్.
సైలెన్స్.
భలే జోకులేస్తారు మీరు.
మిమ్మల్ని చూసి పెవికిక్కు కనిపెట్టిరు కావచ్చు.
ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు.
Yeah.